మిత్రులారా, కాళేశ్వరం అవినీతి మీద నీతి నిజాయితీపరుడు, న్యాయ కోవిదుడు పిసి ఘోష్ గారు పరిపూర్ణంగా విచారణ జరిపి చాలా వాస్తవాల్ని వెలికి తీయడం జరిగింది. కేసీఆర్ కుటుంబం యొక్క అవినీతి, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి మీద సమగ్ర విచారణ జరిపి కేసీఆర్, హరీష్ రావులు దోషులుగా నిలబెట్టింది. దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చర్చ పెట్టి వాస్తవాలు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలవాలని ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేల మధ్య చర్చ పెట్టి దాన్ని సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీ పీసీ ఘోష్ ఇచ్చిన నివేదిక ఆధారంగా చర్యలకు పూనుకుంటే ఇది రాజకీయ కక్ష అని, రేవంత్ రెడ్డి గారు కక్షపూర్తిగా చేస్తున్నారని, ఇది అసలు ఈ విచారణ నమ్మకం లేదనే మాటలు అంటారు. కాబట్టి మరో ఎన్నో ఏళ్లుగా బీజేపీ నాయకులు నడ్డా నుంచి మొదలుకొని సంజయ్ వరకు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఏటీఎం లాగా మారింది కేసీఆర్ కుటుంబానికని దోచేస్తున్నారు, దాచేస్తున్నారు ఎన్నో మార్లు చెప్పడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీతో లోపాయికారి ఒప్పందాలు ఉంది కాబట్టి ఇదివరకు చర్యలకు పూనుకోలే. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ సిబిఐకి ఆ కేసును అప్పచెప్తూ తదుపరి చర్యల కోసం అడగడం జరిగింది. సరే, ఇవాళ కోర్టు ఏదో కొన్ని రోజుల పాటు స్టే చేసింది. ఏదైనా కోర్టు తీర్పులకు అనుబడే దానికి లోబడే చర్యలు ఉంటాయనే మాట స్పష్టం చేస్తూనే నిన్న కవిత గారి స్టేట్మెంటు కేసీఆర్ కుటుంబంలో ఒక కొత్త నాటకానికి తెరదీశారు. ప్రజలు తెలుసుకోవలసింది, కేసీఆర్తో పాటు వారి కుటుంబం అంతా కూడా ఒక పెద్ద దొంగల ముఠ. ఇలా చాలా తెలివిగా కవిత రూపంలో వచ్చి కేసీఆర్ని రక్షించే ప్రయత్నంలో భాగంగా ఇది మా నాయనకేం తెలియదు, హరీష్ రావే దీంట్లో అవినీతికి పాల్పడినాడు, సంతోష్ రావే పాల్పడినాడని చిలక పలుకులు పలుకుతూ ఉంది. కవిత గారు ఇచ్చిన మాటలకి ప్రజలు తెలుసుకోవాల్సింది, ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేసీఆర్ గారి యొక్క ఆజ్ఞ లేనిదే చీమ కూడా కదలలేని పరిస్థితి. మరి వాళ్ళ కవిత మాటలు నిజమైతే హరీష్ రావు గారే అవినీతికి పాల్పడి ఉంటే ఆనాడు హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉంటే ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నారు, కవిత గారు పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు. ఇవాళ కవిత చెప్పిన మాటలు నిజమైతే మరి హరీష్ రావు గారిని ఆర్మీ హరీష్ రావు గారిని చర్యలు ఎందుకు తీసుకోలే ఆ రోజు ముఖ్యమంత్రి గారు? మరి ఈ కవిత గారు ఆ రోజు ఈ అంశాన్ని ఎందుకు లేవనెత్తలేదు?